ఓం శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం అండి. ఈ శరన్నవరాత్రుల్లోని మంగళహారతి పాటలు. శంకరీ శాంభవి శ్రీ మహాచండివి హారతి కైకొని మమ్మేలవమ్మ. శంకరీ శాంభవి శ్రీ మహాచండివి హారతి కైకొని మమ్మేలవమ్మ. దుష్ట సంహారిణి శిష్ట పరిపాలిని, దుష్ట సంహారిణి శిష్ట పరిపాలిని, శ్రీ గౌరీ రూపిణి పాలించవమ్మ, శ్రీ గౌరీ రూపిణి పాలించవమ్మ. శంకరీ శాంభవి శ్రీ మహాచండివి హారతి గైకొని మమ్మేలవమ్మ. ముల్లోకములేలు ఆ శ్రీ ఆదిశక్తివి భవభయహారిణి కాపాడవమ్మ. ముల్లోకముల నేలు శ్రీ ఆదిశక్తివి భవభయహారిణి కాపాడవమ్మ. శంకరీ శాంభవి శ్రీ మహాచండివి హారతి గైకొని మమ్మేలవమ్మ, హారతి గైకొని మమ్మేలవమ్మ. నీరాజనం నిత్య నీరాజనం చండికాదేవికి నీరాజనం, నీరాజనం నిత్య నీరాజనం చండికాదేవికి నీరాజనం. మల్లికా గౌరికి నీరాజనం, మల్లికా గౌరికి నీరాజనం, మముగన్న తల్లికి నీరాజనం, మముగన్న తల్లికి నీరాజనం. నీరాజనం నిత్య నీరాజనం చండికాదేవికి నీరాజనం. శాంభవి దేవికి నీరాజనం, శంకరీ దేవికి నీరాజనం, శాంభవి దేవికి నీరాజనం, శంకరీ దేవికి నీరాజనం. మా తల్లికి నీరాజనం, మల్లెపూల దండల నీరాజనం. నీరాజనం నిత్య నీరాజనం చండికాదేవికి నీరాజనం, చండికాదేవికి నీరాజనం. జయ జయ హారతి చండీదేవి, జయ శుభహారతి చండీదేవి. అమ్మలను గన్న అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవే. సుఖశాంతులను కురిపించే తల్లివి నీవే.
జయ జయ హారతి చండీదేవి, జయ శుభహారతి చండీదేవి, జయ శుభహారతి చండీదేవి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.